Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం. ఓం నమో భగవతే రామకృష్ణాయ. పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టే ఘనకార్యాలు వనరించడం సులభం. కానీ నిజమైన కర్మయోగి పేరు ప్రతిష్టల నిమిత్తం ఏ పనీ చేయడు. పేరు కోసం తాపత్రయపడడు. తను చేసే పని అల్పమైనదైనా ఘనమైనదైనా దానిని భగవదారాధనగానే భావించి మనస్ఫూర్తిగా నిర్వర్తిస్తాడు. మనిషిలోని మంచి చెడులను అతడి నడతను ఆచరణను బట్టే కదా నిర్ధారించడం జరుగుతుంది. ప్రతి వ్యక్తి తనకు ఇష్టమైన పనినే చేయాలనే తలుస్తాడు. కానీ కర్మరహస్యం కీలకం అది కాదు. నువ్వు ఏ పని చేస్తున్నా అది నీకు ప్రియమైనా అప్రియమైనా దైవకార్యంగా ఎంచి దానిని నిర్వర్తించాలి. ఏ పని చేసినా దాన్ని భగవదారాధనగానే భావించడం నేర్వాలి. మనస్సును మూడు పాళ్లు భగవంతునిపైకి నిలిపి నాలుగో పాలు కర్మాచరణకు వినియోగిస్తే నాడు నువ్వు చేసే ప్రతి పని దైవారాధనే అవుతుంది. అప్పుడు నీ హృదయం పరమానందభరితమవుతుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు ఏ కార్యంలో నిమగ్నుడివై ఉన్నప్పటికీ సాధనను విడిచిపెట్టకూడదు. జపధ్యానాదులు వీడి కేవలం క్రియాశీలుడివే అయితే తప్పక అహం తలెత్తుతుంది. దానివలన కలహం ఏర్పడి కలతలకు కారణభూతమవుతుందని తెలుసుకో. ఎవరో ఒక సీసా పగులగొట్టారట. అప్పుడు స్వామి ఏమన్నారో తెలుసా? అయ్యో, ఎంత అజాగ్రత్తగా ఉన్నావు, నీ ధ్యాస ఎక్కడుంది? ఇంత నిలకడలేని మనసుతో నువ్వు ఏం సాధించగలవు? పని చిన్నదైనా పెద్దదైనా మనస్సు పెట్టి చేయకుంటే సానుకూలమవుతుందా? దీనికైనా ఏకాగ్రత అత్యవసరం సుమా. కర్మాచరణలో ఏకాగ్రత ఉంటేనే ధ్యాన సమయంలో ఏకాగ్రత కుదురుతుందని గ్రహించు. కర్మరహస్యాన్ని చెబుతాను విను. మొదట నీ సొంత పనుల పట్ల ఇష్టం పెంచుకో, కాని ఫలితాన్ని ఆశించకు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. గీత రెండు నలభై ఏడు. కర్మ ఉనర్చటానికి మాత్రమే నీకు అధికారం ఉంది. కర్మఫలాలకు ఎన్నడూ లేదు. ఫలాలను ఉత్పన్నం చేసే కర్మలను వనర్చుకుందువుగాక. కర్మలను విడనాడటంలో ఆసక్తి పొందకుందువుగాక.
కర్మాచరణ వలనే మోక్షప్రాప్తి లభిస్తుందని గీతాచార్యుని వాక్కు. కాని తీవ్ర వైరాగ్యం ఉన్నప్పుడే అది సాధ్యం. మోక్షం పొందాడంటే అతడు కర్మయోగి అని నువ్వు గ్రహించాలి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులన్నిటినీ కూడగట్టుకున్నప్పుడే నువ్వు భగవదనుగ్రహానికి పాత్రుడవు కాగలవు. కనుక కర్మాచరణుడు కావాలి. సదా భగవంతుని స్మరిస్తూ ఉండాలి. శ్రద్ధ లోపించిన వ్యక్తికి భగవత్ప్రాప్తి లభించదు. శ్రద్ధ కలిగి ఉండాలి. నిజమైన శ్రద్ధ ఉన్నవాడికే భగవత్ప్రాప్తి తథ్యం. శ్రద్ధ లేనివాడు చిల్లిగవ్వకు కొరగాడు. శ్రద్ధలుప్తమైన కార్యాలన్నీ వ్యర్థమే సుమా. శ్రద్ధాభక్తులు ఉన్నవాడే సంశయరహితుడై ఉంటాడు. త్యాగ వైరాగ్యాలు లేనిదే శ్రద్ధాభక్తులు అంకురించవు. వైరాగ్యం ఎంతో అవసరం. అది అహంకారానికి గొడ్డలి పెట్టు అని గ్రహించు. కనుక కర్మాచరణకు ఏకాగ్రత ఉండే తీరాలి. ఓం నమో భగవతే రామకృష్ణాయ.